హాయ్ అండి, welcome to my Bhakthi Channel. ఇది శనివారం రోజు వీడియో అండి. గండి మైసమ్మ టెంపుల్కి వెళ్ళినాము. అమ్మ నాన్న వచ్చారని. వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. అంటే అమ్మ చూసింది ఒకసారి, ఇది సెకండ్ టైము. అమ్మ, నాన్న, పెద్దమ్మ వచ్చారు. అమ్మ వాళ్ళ అక్క ఆమె, పెద్దమ్మ అంటే. గుళ్ళో దర్శనం అయిన తర్వాత అమ్మ ఇక్కడ గజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొడుతుంది. నేను మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాను. అమ్మ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. అంటే జనాలు ఎవరు లేరని వెళ్ళాను. కాసేపు అమ్మవారు చూసేద్దామని. జనాలు ఉంటే ఒక్కసారి చూడడమే ఎక్కువ, అమ్మవారి దర్శించుకోవడము. ఎవరు లేరని వెళ్ళాము. సండే అయితే ఉండేవాళ్ళు. ఆ రోజు సాటర్డే కాబట్టి ఎవరు లేరు ఆ టైంలో. చూడండి ఎంత బాగున్నా. ఈ గుడి చూడని వాళ్ళు ఉంటే కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది గండి మైసమ్మ టెంపుల్, గండిపేట. చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారిని కాసేపు చూసి వీడియో తీశాను. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కన కూడా తీసాను. ముందట ఇక్కడ నుండి వెళ్తారు. ఇక్కడ నుండి వెళ్తే, ఈ లైన్లో వెళ్తే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలని దూరం నుండి వెళ్తాము. ఈ పక్కన పోచమ్మ తల్లి. ఇక్కడ బయటకి వచ్చేసాను ఇక్కడ నుండి. ఇక్కడ అమ్మవారు ఉయ్యాల ఉంటారు. అక్కడ ఉయ్యాల అమ్మవారు ఉంటారు. అక్కడ పిల్లలు లేని వారు ఉయ్యాల ఊపితే తొట్టెలు కలుగుతుంది అంటారు అక్కడ అమ్మవారు. ఇక్కడ పక్కన వినాయకుడు దేవుడు, గణపతి స్వామి. నేను వెళ్ళిన తర్వాత మా పిల్లలు కూడా వచ్చారు. అమ్మ పిల్లలు వచ్చారు. ఇక్కడ దేవుని దర్శించుకున్న తర్వాత మళ్ళీ పక్కకు వచ్చాము. ఇదంతా ఓపెన్ ప్లేస్ పక్కన. అంటే అమ్మవారి పక్కన వినాయకుడు ఉంటాడు. ఈ ముందట వినాయకుడి దగ్గర ఇది ఓపెన్ ప్లేస్. మళ్ళీ ఇక్కడ గుళ్ళోకి ఎంటర్ అయ్యాము. ఈ గుళ్ళో ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ సండే కానీ ట్యూస్డే కానీ చాలా జనాలు ఉంటారు, ఫుల్ రష్ ఉంటారు. ఆషాఢంలో కూడా ఈ అమ్మవారికి బోనాలు తీస్తారు. చాలామంది బోనాలు తీస్తారు. నైట్ టైంలో దేవుణ్ణి ఊరేగిస్తారు తొట్టెలతోటి. తొట్టెలు కడతారు, బియ్యం కూడా పోస్తారు మొక్కుకున్నట్టు. మిగతా డేస్లో కూడా సండే, ట్యూస్డే అమ్మవారి బోనం తీస్తారు, వడి బియ్యం కూడా పోస్తారు. ఇక్కడ నుండి ఇదంతా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది. అమ్మవారిని లోపలికి వచ్చేటప్పుడు వాటర్ నుండే రావాలి, వాటర్ నుండే వెళ్ళాలి. ఆ వాటర్ అయితే ఎప్పటికీ ఉంటాయి, ఎప్పుడు పోతూనే ఉంటాయి. వాటర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. పక్కన శివాలయం ఉందని వెళ్తున్నాము. అమ్మ, నాన్న, అమ్మ వాళ్ళ అక్క అంటే పెద్దమ్మ వచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళు 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి కూడా రారు. ఈసారి పిల్లలను రమ్మని అంటే వచ్చారు. వాళ్ళు వచ్చిన 1 డే 2 డేస్ ఉంటారు. వచ్చిన వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఎక్కడికి తీసుకెళ్ళము. ఇది ఫస్ట్ టైం అమ్మ గండి మైసమ్మ టెంపుల్కి తీసుకెళ్ళడము.
అమ్మ వచ్చినప్పుడు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను రాలేదు. అప్పుడు అత్తమ్మతోటి వచ్చింది అమ్మ. అప్పుడు సరిగా తెలియదు. అప్పుడు ఫస్ట్ టైం కదా, ఫస్ట్ వచ్చినప్పుడు ఎవరికి సరిగా తెలియదు కదా. ఈసారి అయితే చాలా బాగా దర్శనం. అప్పుడు వచ్చినప్పుడు సరిగా దర్శనం బయట నుండే చేసుకున్నారట, జనాలు ఉన్నారని. ఈసారి అయితే అమ్మవారి దగ్గర లోపల నుండి దర్శనం చేసుకొని చాలా బాగా అనిపించింది. అమ్మ అన్నది చాలా మంచిగా ఫీల్ అయింది. అమ్మ కూడా దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. కానీ అమ్మ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళదు. ఇక్కడ శివాలయం పక్కన ఇక్కడికి వచ్చాము. ఇది మేము వచ్చినప్పుడు అప్పుడు చిన్నగా ఉంది గుడి, ఇప్పుడు చాలా పెద్దగా ఉంది. కొత్తగా కడుతుర్రు. ముందట మండపము, పక్కన చిన్న చిన్న గుళ్ళు. అప్పుడు శివ పార్వతులు ఉందరు, కానీ ఇప్పుడు శివలింగంను పెట్టారు. నందీశ్వరుడు ముందట చూడండి, ఇక్కడ శివలింగము పెట్టారు, లాకేసారు. బయట నుండే తీసాను వీడియో. దేవుని దర్శించుకొని పక్కన వినాయకుడు. ఇక్కడ కాసేపు ఉండి వెళ్ళాము ఇంటికి. వర్షం పడుతుంది, అప్పటికే కొంచెం కొంచెం స్టార్ట్ అయింది. మేము ఇంటికి వెళ్ళి ఒక 5-10 మినిట్స్ కూర్చున్నాం, వర్షం స్టార్ట్ అయింది. మళ్ళీ వచ్చిన దారి నుండే వెళుతున్నాము. మళ్ళీ గుళ్ళో నుండి ఇది గుళ్ళోకి. ఇక్కడ కాసేపు ఉండి కొన్ని ఫొటోస్ దిగాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.